ఆ రోజు ప్రభు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అన్నాడు. అలా మాటను తీసుకుని అనేక మంది భక్తులు నిలబడ్డారు కాబట్టి ఈ సువార్త నా వరకు వచ్చింది. మరణం తర్వాత జీవితం గురించి నాకు అర్థమైంది. మరణం తర్వాత జీవితం గురించి నాకు అర్థమైంది. అంతే కదండి, సువార్త ఎంత గొప్పది అని అంటే, ప్రభు Jesus Christ వారు ఇదిగో సర్వలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించండి అన్నప్పుడు ఏంటి ఆ సువార్తలో ఏముంది అని మనం ఆలోచించినప్పుడు, ప్రేమ దేవుని వారలారా, సువార్తలో మానవ జీవితాలను సంస్కరించే జ్ఞానం ఉంది, మూఢనమ్మకాల మీద పోరాటం ఉంది, మానవ జీవితాలని శ్రేయస్కరంగా మార్చే అద్భుతమైనటువంటి మాటలు ఉన్నాయి సువార్తలో. ఒక్క Christ త్యాగంలో, ఆయన మరణ పునరుత్థానంలో ఈ భూమి మీద మన జీవితాలను ఎలా కట్టుకోవాలో, ఎలా జీవించాలో ఎన్నో లోతైన భావాలు ఉన్నాయి. ఇప్పుడు ఆలోచిస్తున్నామండి, ఎప్పుడైతే బైబిల్ తర్జుమాలు జరిగాయో, ఎప్పుడైతే సువార్త ప్రకటన వచ్చిందో, ఈ ప్రపంచం వెలుగు వైపు నడిపించబడింది. సామాజికంగా కూడా ఎన్నో మార్పులు చోటు చేసుకున్నాయి. ఇవన్నీ ఆలోచిస్తూ ఆ మార్పులే ఇది మన జీవితంలోకి వచ్చాయి అని మనకు అర్థమైతే, ఆనాడు ప్రభు త్యాగం, ఆయన త్యాగాన్ని స్ఫూర్తిగా తీసుకుని అనేక మంది భక్తులు కష్టపడబట్టే ఇదిగో ఈరోజు ఈ విధంగా నేను బ్రతకగలుగుతున్నాను. అన్నిటికంటే ముఖ్యంగా నిత్య జీవమును గూర్చినటువంటి సమాచారం నాకు అందింది. నిత్య జీవమును గురించి సమాచారం నాకు అందింది అని మనకు అర్థమైతే మరి